నమస్కారం, Bhakti Vahini ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు AkshayaTritiya పండుగని మీ అందరికీ తెలుసు. అయితే ఈ రోజున మనం ఏం చేయాలి, చేయకూడని పనులు కూడా ఒకసారి తెలుసుకుందాం. అక్షయం అంటే నశించనిది లేదా ఎన్నడూ తక్కువ కానిది అని అర్థం. ఈ రోజున చేసే దానం, పూజలు ఎన్నడూ నశించవు, మనకు శాశ్వతమైన ఫలితాలు ఇస్తాయని అర్థం. అంటే మీరు మంచి చేసినా చెడు చేసినా అది ఈ రోజున ఎటువంటి పనులు చేసినా సరే అది పదింతలు తిరిగి మనకు వస్తుందని అర్థం. మీకు మనకి పురాణాల ప్రకారం చూసుకుంటే పాండవులు అక్షయ పాత్ర పొందిన రోజు కూడా ఇదే. శ్రీకృష్ణుడు ద్రౌపదికి అన్నం ఇచ్చిన రోజు కూడా ఇదే. ఇవన్నీ ఈ రోజు మహిమాన్వితమని సూచిస్తున్నాయి. కాబట్టి మనందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏమిటంటే AkshayaTritiya అనేది చాలా పవిత్రమైన రోజు అని. ఈ పవిత్రమైన రోజున మనం చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. కొన్ని పనుల్లో ఒక 5 మనం మాట్లాడుకుందాం. అందులో ఒకటి వస్త్రాలు కానీ, ఆహారం కానీ, గోధుమలు కానీ, గోదానం కానీ, ఇలాంటివి వస్తువులు, నిత్యావసర వస్తువులు మనం ఎవరికైనా దానం చేయాలి. ఆ దానం చేసిన ఫలితం తిరిగి మనకే వస్తుంది. అలాగే రెండవది స్వర్ణం. స్వర్ణం అంటే బంగారం. బంగారం కొనాలి. దాని ద్వారా వచ్చే సంతోషాన్ని మనం అనుభవించాలి. ఆ సంతోషము ఆ బంగారం కొనడం ద్వారా వచ్చే సంతోషాన్ని రెండింతలు చేస్తుందని ఈ AkshayaTritiya పండుగ రోజున మాత్రమే మనం కొనడం వల్ల తిరిగి వచ్చే ఏడాదికి అది రెండింతలు అవుతుందని తెలుస్తుంది. అదేవిధంగా మన ఇష్టపూర్వకమైన తల్లి ఆ మహాలక్ష్మీదేవిని మనం శుచిగా పూజించాలి. భక్తి చాలా అవసరమండి. అదేవిధంగా పఠనాలు చేయటం. పఠనాలు అంటే VishnuSahasranamam చాలా భక్తితో ఆచరించటం కానీ, లలితా సహస్రనామం చదవడం కానీ, దేవీ ఖడ్గమాల స్తోత్రాలు చదవటం కానీ, లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోవటం కానీ, ఇలాంటి పఠనాలు చేయడం ద్వారా ఈరోజు మరింత లాభాన్ని కానీ మనం పొందవచ్చు. అదేవిధంగా ఈరోజు చేయకూడని చాలా పనులు ఉన్నాయి. అవేంటి అంటే మహాలక్ష్మీదేవిని అంటే ఆ అమ్మవారిని పూజించిన రోజున మనం కొన్ని విషయాలు చాలా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజున తప్పక నివారించుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే కోపం, అసూయ, అలసత్వం లాంటివి అన్నీ దూరం పెట్టండి ఈ రోజున. కాబట్టి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Bhakti Vahini ఛానల్. నమస్కారం.